పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన వనభారతి జనహారతి మహోద్యమంలా సాగుతోంది. ఈ చైతన్య కార్యక్రమంలో విద్యార్థులు పెద్ద ఎత్తున భాగస్వాములవుతున్నారు. మేము సైతమంటూ ప్రజాప్రతినిధులు కూడా ముందుకు వస్తున్నారు.
ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన హరిత ఉద్యమం అందరిలోనూ చైతన్యం నింపుతోంది. పరిసరాలను మొక్కలతో నింపాలనే స్ఫూర్తి రగిలిస్తోంది. కృష్ణా జిల్లా మువ్వలో జరిగిన వనభారతి జనహారతిలో గృహ నిర్మాణ సంస్థ చైర్మన్ వర్లరామయ్య ప్రజాప్రతినిధులతో కలిసి రహదారికిరువైపులా మొక్కలు నాటారు. మువ్వలో రెండు వేల మొక్కలు నాటుతామని ఎంపీపీ వీరేంద్ర తెలిపారు. గుంటూరు జిల్లా బాపట్ల బస్టాండ్ కూడలి సమీపంలోని మసీదులో వనభారతి జనహారతి నిర్వహించారు. ఎమ్మెల్సీ అన్నం సతీష్ ప్రభాకర్, ముస్లిం పెద్దలు ఈ కార్యక్రమంలో భాగస్వాములయ్యారు. ఇరవై రకాల పండ్ల మొక్కలు నాటారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర పశువైద్య కళాశాలలో వనభారతి జనహారతి జరిగింది. సిబ్బంది, విద్యార్థులు ప్రాంగణంలో మొక్కలు నాటారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు బాలికల జూనియర్ కళాశాలలో జరిగిన కార్యక్రమంలో మంత్రి పరిటాల సునీత పాల్గొన్నారు. విద్యార్థులు పాఠశాలల్లో చేరేటప్పుడు మొక్కలు నాటాలని పిలుపునిచ్చారు. వాటి సంరక్షణ బాధ్యతను స్వీకరించాలని పిలుపునిచ్చారు. కర్నూలు ప్రభుత్వ కళాశాలల్లో మొక్కలు నాటే కార్యక్రమానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టారు. గాయత్రి జూనియర్ కళాశాలలో జాయింట్ కలెక్టర్ హరికిరణ్ మొక్కలు పెట్టారు. వనభారతి జనహారతిలో భాగంగా నూట తొంభై గ్రామాల్లో మొక్కలు నాటుతున్నట్లు తెలిపారు. నంద్యాల మండలం ఊడుమల్పురంలో స్థానికులు వనమహోద్యమంలో భాగస్వాములయ్యారు. అంతకుముందు విద్యార్థులు అవగాహన ర్యాలీ నిర్వహించారు. కొడుమూరు మండలం కృష్ణాపురంలో తెదేపా నాయకులు, పొదుపు సంఘం మహిళలతో కలిసి రహదారులకిరువైపులా మొక్కలు నాటారు.
ఊరూరా చెట్లు నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగి ఎస్ఎంసీ పాఠశాలలో ETV Andhra Pradesh Eluru vision lions club ఆధ్వర్యంలో ఐదు వందల మొక్కలు నాటారు. ప్రతి విద్యార్థి మూడు మొక్కలను నాటాలని లయన్స్ క్లబ్ జిల్లా గవర్నర్ కిషోర్ బాబు పిలుపునిచ్చారు. మొక్కల విశిష్టతపై వక్తృత్వ పోటీలు నిర్వహించారు. గెలిచిన వారికి బహుమతులు అందజేశారు. జంగారెడ్డిగూడెం పున్నమనేని వారి వీధిలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు మొక్కలు నాటే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇరవై వార్డుల్లో ఇంటికో మొక్కను నాటాలని పిలుపునిచ్చారు. విశాఖలో వనభారతి జనహారతికి విశేష స్పందన వస్తోంది. ఇరవై ఎనిమిదవ వార్డులో తెదేపా కార్యకర్తలు మొక్కలు నాటారు. నీలమ్మ వేపచెట్టు ప్రాంతంలోని మహాత్మాగాంధీ నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో మొక్కల పెంపకంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు.